మేము ట్యాక్స్ కట్టకపోతే కట్టాలని చెప్పే డ్యూటీ ఎవరు సార్? ఎమ్మెల్యేదే లేకుంటే మున్సిపాలిటీ సిబ్బందిదే? ఇంతమందిలో మేము మా పరువు తీసి సార్, ఎమ్మెల్యే అనే హోదా అతనికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ కౌన్సిలర్ని లాకేయండి, తెగే వరకు సాయంత్రం వరకు ఇక్కడే పడేయండి అంటే ట్యాక్స్ గురించి ఇక్కడ పర్సనల్ గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి సార్? మరి కట్టినాం కదా, దాని గురించి చెప్పండి సార్. ఇన్ని రూల్స్ మాట్లాడుతున్నారు మీరు, మాకు ఒక గౌరవం మర్యాద అనేది ఏం లేదా సార్? ప్రజల్లో మేము ఎంత చులకన కనపడుతున్నాము వార్డులో పోతే. వార్డులో సమస్యల గురించి మాట్లాడకుండా ఇదే సార్ నాకు అర్థం కాదు. పేర్లు పెట్టి, భర్తల పేర్లు పెట్టి, మళ్ళా కౌన్సిలర్ల పేరు పెట్టి ఒత్తి పలికి మాట్లాడి మా మర్యాద తీస్తే ఏంది సార్ ఇది? ఇది రాజ్యాంగంలో ఉందా సార్? దీనికి సమాధానం చెప్పండి సార్. మళ్ళా అసలు మా ఆయన పేరు మీద ఏమైనా ట్యాక్స్ ఉందా చూపియండి.
అమ్మా, అలాంటి మాటలు మున్సిపల్ అధికారుల నుంచి మీకు ఏమైనా వచ్చింటే దానికి నేనే వివరణ ఇవ్వగలను.
సరే సార్, మీ మున్సిపల్ అధికారులు
కాబట్టి అది జరిగింది ఒకవేళ, ఎందుకంటే ఇందాక బాలాజీ గారు మాట్లాడారు కూలంకషంగా, నేను కాదన్ను.
అట్లా కాదు సార్, అట్లా కాదు.
ఒకటమ్మా, ఒకటి మన మున్సిపల్ చట్టం ప్రకారము, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇప్పుడు మీ సిబ్బంది ఎంక్వైరీ చేయకుండా
ఒక్క నిమిషం చెప్తానండి. ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా. 2017-18లో నీతి ఆయోగ్ అనేది ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము 2019-20లో రేట్లు ఆమోదించి 2020-21లో కౌన్సిల్ తీర్మానం ప్రకారము క్యాపిటల్ వాల్యూ అనేది నిర్ణయం చేసిన తర్వాత దాంట్లో నోటీస్ చెప్పింది ప్రతి ఒక్కటే. గతంలో ప్రతి 6 నెలలకు నోటీస్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు కన్సాలిడేటెడ్ నోటీస్ కింద ఒకటే ఇస్తున్నారు. సంవత్సరం మొదట్లో ఇస్తారమ్మా. ఇచ్చిన తర్వాత ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. చట్టంలో ఎక్కడ చెప్పాల, గతంలో చట్టంలో ఉంది. తర్వాత సవరించిన దాని ప్రకారము ఒక్కసారి సంవత్సరం మొదట్లో నోటీస్ ఇస్తే మళ్ళీ ప్రతిసారి ప్రతి ఒక్కరికి గుర్తు చేయాల్సిన అవసరం లే, ట్యాక్స్ కట్టని అడుగుతుంటారు. ఇప్పుడు అదే పద్ధతి ప్రతి ఇంటికి మా వార్డ్ ఆఫీస్ సెక్రటరీలు ప్రతి ఇంటికి అడుగుతున్నారు.
సరే సార్, మా ఆయన పేరు మీద ఉందా?
గతంలో
మా ఆయన పేరు మీద ఉందా అది?
కూడా ఫ్లెక్సీలు ఏమని చెప్పిన సందర్భం అమ్మ ఒకటి అమ్మమ్మ ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఎమ్మెల్యే గారి
సరే సార్, అది మున్సిపల్ సిబ్బంది డ్యూటీ కదా. నోటీసులు ఇవ్వండి, వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా మీరు? ఏమన్నా వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా? టైం అయిపోయింది, ఉగాది వరకు టైం ఉంది కదా.
ఒకటమ్మా, ఎమ్మెల్యే గారు సభాముఖంగా అడిగిన దానికి నేను బాధ్యత కాదు.
సరే సార్, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు నేను, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు
ఇప్పుడు ఆయన మాట్లాడ ఇప్పుడు ఎందుకంటే మున్సిపల్ అధికారులు వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంటుందో అంతవరకే ప్రవర్తన ఉంటుంది తప్ప అంతకు మించి అయితే ఎవరు పోరు.
సార్. మేము టైం అయిపోయినప్పుడు వడ్డీ లేకుండా ఏం కట్టించుకోవట్లేదు కదా.
అమ్మా అమ్మా ఒకటమ్మా, ఒకటి ఒకటి ఇప్పుడు వడ్డీ గురించి చనిపోతే మీరు మనం చాలా మాట్లాడుకోవాల్సి ఉంటుంది, అది వద్దులేమ్మా.
పోనీ మా ఆయన పేరు ఉందా? సార్, మా వార్డులో సమస్యలు ఉన్నాయి, ఇంటర్ కనెక్షన్స్ ఉన్నాయి.
లేదు, మీటింగ్ అయిన తర్వాత చెప్తామన్నారు.
అమ్మా, ఆ సమస్యలు అంటే మీ సబ్జెక్ట్ వచ్చి చెప్పండి అమ్మా.
మీటింగ్ అయిన తర్వాత మాట్లాడతాం.
ఎందుకంటే మనకు అజెండా 83 అంశాలు ఉన్నాయి, ఇంకా టేబుల్ అజెండా 2 ఉన్నాయి. కాబట్టి అన్ని అయిన తర్వాత మీ సమస్యలు మనం కూలంకషంగా చైర్మన్ గారు ముందే చెప్పారు మీకు అందరికీ.
సార్, ఈ కౌన్సిలర్లు వ్యవస్థ, కౌన్సిలర్లు మంచి చెడు క్రమశిక్షణ ఉన్నారా లేదా, వాళ్ళు ట్యాక్స్ కట్టారా లేదా, వాళ్ళు వాహన అభివృద్ధి అవుతుందా లేదా, తల్లి లాంటి మా చైర్మన్ గారు చూసుకోవాలి. ఈ రోజు మా కౌన్సిలర్కు అవమానం జరిగితే కొడుకు అవమానం జరిగితే తల్లికి జరిగినట్టు అలా భావించి మీరు ముగ్గురు కౌన్సిలర్లకు ఓపికతో కూర్చోండి అని చెప్తున్నాను. మీకు జరిగిన అవమానం తల్లికి జరిగినట్లే, మీ తల్లికి జరిగినట్లే.
వాళ్ళు అవన్నీ పట్టించుకొని ఆ రోజు మాట్లాడింటే ఈ రోజు మేము మాట్లాడాల్సిన అవసరంగానే ఉండదు.
అమ్మా, మీ తల్లికి బాబు, మీ తల్లికి జరిగింది అనుకున్న అవమానాలు ఊరుకుంటాం సార్. ఇంకోటి పబ్లిక్ లో కన్ఫ్యూజ్ ఏముందంటే సార్, గతంలో సెప్టెంబర్ మార్చ్ అనేది ఒక జనంలో పోయిండే సార్. అంటే సెప్టెంబర్ 30కి ట్యాక్స్ కట్టాలా, మార్చి 30కి ట్యాక్స్ కట్టాలని ఒక జనం ఫిక్స్ అయిపోయినారు సార్. కొంచెం అవగాహన పబ్లిక్ లో ఒక అడ్వర్టైజ్మెంట్ లో అవగాహన మీటి సమావేశాలు పెట్టి జూన్ 30 నాకు తెలిసింది సార్, జూన్ 30కి డిసెంబర్ 30కి వితౌట్ ఫైన్ కరెక్టా సార్? జూన్ 30 డిసెంబర్ 30 కరెక్టా?
అదే ఆ కరెంట్ ఇయర్కి సంబంధించింది మాత్రమే.
వైఎస్ఆర్సీపీ అభివృద్ధికి అడ్డపడుతుంది, వైఎస్ఆర్సీపీ ఏం సహకరించడం లేదు, వైఎస్ఆర్సీపీ పూర్తిగా కౌన్సిల్లో మనకి సహకరించడం లేదని పదే పదే మీడియా ముందే చెప్తున్నాడు. నేను ఎమ్మెల్యే గారికి గ్రేట్ క్వశ్చన్ చేద్దామంటే ఉన్నాడో లేదో రాలేదో తెలియదు, కానీ మేము ఒక్క అధ్యక్షుగా మీ ద్వారా మీడియా తెలుస్తున్నా. ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి ఈరోజు మా పైన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన, మా నాయకుల పైన మాట్లాడుతున్నాడు. కానీ ఈ రోజు ఈ సమావేశంలో మీ ముందే, ఈ మీడియా ముందర, ఈ అధికారులు, ఈ ప్రజాస్వామ్యం ముందర అందరూ తీరాలని మరి ఈ రోజు అంశము ఈ జనరల్ ఫండే కదా సార్, ఇది ఈ జనరల్ ఫండే కదా సార్.
జనరల్ ఫండ్
మరి ఎమ్మెల్యే గారు ఒక్క రూపాయి తేగలేక, ఒక ఆయన ఏ గ్రాంట్ లేక ఈ రోజు ఆయన చేసేవన్నీ ఆమోదించేవన్నీ వర్క్లన్నీ దాదాపు మొత్తం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదోని అభివృద్ధికి రోడ్డు, డ్రైన్లు, వాటర్ పైన అన్ని సహకరించి ఈరోజు ఆమోదిస్తుంది. అటువంటప్పుడు ఎమ్మెల్యే గారు పూర్తిగా నేను తీసుకొచ్చినాను, నేను తెచ్చినాను అని ఈరోజు మీడియా ముందు చెప్తున్నాడే. ఏమి ఆయన తీసుకొచ్చింది, ఆయన చేసింది ఏమి? ఈరోజు ఎస్ఎస్ ట్యాంక్ కూడా పూర్తిగా అది శాంక్షన్ చేసి బాగా చేయలే బాధ్యత మాపై కౌన్సిలర్ పైన ఉంది.
లేదండి, ఇది టెంపరీ రెస్టోరేషన్ కోసం 30 లక్షలు 60 లక్షలు పెట్టాము.
ఈరోజు
పర్మనెంట్ రెస్టోరేషన్
కోర్టు
పర్మనెంట్ రెస్టోరేషన్ కోసం 50 కోట్లు కావాలి. ఇది గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఫండ్ రావాల్సిందే, దానికోసం.
అధ్యక్ష,
ఓకే,
ఎన్నేళ్ళ అధ్యక్ష పర్మనెంట్ ఫండ్ రావడానికి?
పోయిన సంవత్సరము 50 లక్షలు పెట్టి టెంపరీ రీస్టోరేషన్ చేశాం అధ్యక్ష. ఎండాకాలం అయిపోయి 8 నెలలు అయిపోతుంది అధ్యక్ష. ఎన్ని నెలలు అధ్యక్ష? 8 నెలలు అధ్యక్ష. జూలైలోనే దీనికి సంబంధించిన స్పెషల్ గ్రాంట్స్ కానీ దీని గురించి ఎమర్జెన్సీగా మనం ఆలోచించే అధ్యక్ష, మీ తరఫున కానీ ఎమ్మెల్యే గారి తరఫున కానీ గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపించింది అధ్యక్ష. ఒక ఆదోని 2 లక్షల జనాభా గల టౌన్ అధ్యక్ష, తాగడానికి ఎండాకాలంలో కష్టం వస్తుంది అని అన్నప్పుడు ఏ గవర్నమెంట్ స్పందించారు అధ్యక్ష?
అప్పుడు సారోళ్ళు ఉండేది, అప్పుడు సారోళ్ళు
దీనికి సంబంధించి
అదే అధ్యక్ష, సార్ ఒక్క నిమిషం పట్టించుకోకుండా అధ్యక్ష పూర్తి దాన్ని. ఈరోజు డిసెంబర్ అధ్యక్ష, ఇంకో 3 నెలలు ఇసుక బస్తాలు నింపుదామని అంటున్నాను అధ్యక్ష. ప్రతి సంవత్సరం ఇదే ఇసుక బస్తాలు నింపుకుంటూ పోదాం అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష? సార్ రాంజల్లో వాటర్ తాగడానికి పనికొస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు అధ్యక్ష. దాని ధృవీకరణ పత్రం ఏదైనా ఉంటే తెచ్చి సభలో ఒకసారి చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
లేదు సార్, అది టెస్టింగ్ కూడా పంపించాము. ఎవరి 15 days once testing పంపిస్తున్నాం. ఒక టెస్టింగ్ రిపోర్ట్ ఆల్రెడీ వచ్చింది. మళ్ళీ నిన్న కూడా ఇంకొక టెస్టింగ్ రిపోర్ట్ పంపించాం. మీకు రాంజల్ల నుంచి వాటర్ సప్లై చేసే టయానికి ఎవ్రీ 15 days ఒక రిపోర్ట్ ఖచ్చితంగా పెట్టుకుంటాం మేము.
సార్
మీరు వస్తే మీకు ఈ రోజైనా చూపిస్తాను.
రాంజల్లో ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి సార్ మనకు ఫిల్టర్ చేసి సప్లై చేయడానికి?
ఉన్నాయి.
ఎంత MLD filter చేస్తాం సార్?
మొత్తం యాక్చువల్లీ దీని కెపాసిటీ 8 MLD plus 8 MLD.
ఎంత sir? 8 MLD Ramjala water.
Ramjala
రాంజలలో fill చేసుకున్న తర్వాత అక్కడ ఫిల్టర్ అయ్యి 8 MLD బయటకు వస్తాయి
8 MLD రావాలి, బట్ అది డిప్రెషన్ స్టేజ్లో ఉంది కాబట్టి ఓన్లీ 4 MLD మాత్రమే డిశ్చార్జ్ ప్రస్తుతానికి ఉంది. Per day 4 MLD,
sir. Per day town మొత్తం ఎంత MLD sir usage?
22 MLD.
22 MLD కావాలి అధ్యక్ష. లేదు రాంజల వాటర్ నుంచి ఒకటే తీస్తాము అని అంటే కూడా మినిమం 10 MLD కావాలి అధ్యక్ష.
అవునండి, బసాపురం 18 MLD ఉంది కదా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, దాని కెపాసిటీ 18 MLD.
అప్పుడు అధ్యక్ష 7 MLD రావాలి అధ్యక్ష. మనం 7 MLDలో ఇప్పుడు 2, 3, 4 చెప్తున్నారు అధ్యక్ష. ఇంతే మన దగ్గర ఉండేది ఫిల్టర్ కెపాసిటీ అని చెప్పేసి అధ్యక్ష. ఇంకా మిగతాది ఎప్పుడు ఫిల్టర్ చేసుకుంటాము? బసాపురంలో ఎప్పుడు వాడుకుంటాం నీళ్లు, దాన్ని ఎప్పుడు నింపుకుంటాము? రాంజలకు పోయినవి ఎప్పుడు ఫిల్టర్ చేసుకుని బయటకు వస్తాయి? ఇంకా టెస్టులు పంపించే ప్రాసెస్లోనే ఉన్నాం అధ్యక్ష.
టెస్ట్లో ఆల్రెడీ పంపించామండి, వచ్చింది కూడా రిపోర్ట్. ఇంకా ఫర్దర్ రిపోర్ట్స్ కూడా తీసుకుంటాం. అంటే మనం ఎప్పుడైతే తెప్పిస్తాం.
సార్ ఆ రిపోర్ట్ దయచేసి ఒకసారి సభలో సబ్మిట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను సార్.
ఓకే, తప్పకుండా.
ఇది అధ్యక్ష. ఇప్పుడు మళ్ళా దీనికి ఆమోదం తెలపమంటారు, దీనికి ఆమోదం తెలుపుతాము. జనరల్ ఫండ్లో నుంచి 30 లక్షలు, కోటిన్నర దగ్గర దగ్గర అన్ని వర్కులు కలుపుకుంటే ఎస్ఎస్ ట్యాంక్కి కేవలం ఇది ఒక్క సంవత్సరానికి సంబంధించి కోటిన్నర రూపాయలు కౌన్సిల్ నుంచి ఈరోజు ఆమోదం తెలుపుతా ఉన్నాం అధ్యక్ష.
ఎస్ఎస్ ఫండ్ కోసము 30 + 60 పెట్టాము. ఇంకొకటి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ సంబంధించి ఫిల్టర్ మీడియా మార్చడానికి బసాపురంలోను రామజిల్లాలోను అది రిమైనింగ్ అమౌంట్ దానికి పెట్టాము.
అంత కోటిన్నర అధ్యక్ష. ఇప్పుడు మేము శాంక్షన్ చేసేది కోటిన్నర ఈ నుంచి కౌన్సిల్ నుంచి శాంక్షన్ చేస్తున్నాం అధ్యక్ష, కేవలం ఈ సంవత్సరానికి అధ్యక్ష. మళ్ళా మనం అధ్యక్ష రేపు ఏప్రిల్లో నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి అధ్యక్ష, మళ్ళా కథ మొదటికి వస్తుంది అధ్యక్ష. ఇప్పటివరకు ఏమైనా ప్రతిపాదనలు పంపించినాం అధ్యక్ష మనం? సార్ రీస్టోరేషన్కి 50 కోట్లు కావాలని చెప్తున్నాడు అధ్యక్ష.
ఆల్రెడీ
దానికి సంబంధించిన డిపిఆర్ ఏమైనా రెడీ అయిందా?
డిపిఆర్కి సంబంధించి ఈఓఐ కూడా టెండర్ కాల్ఫర్ చేశాము. వాటిని మీరు నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో పెడతాము. యాక్సెప్టెన్స్ అయిన తర్వాత వాళ్ళు ఈఓఐ పెట్టి already requirement temporary line estimation వేసి ఈఎన్సీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేసాము. యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్ కూడా చేసాము. ఎమ్మెల్యే ద్వారా ప్లస్ చైర్పర్సన్ ద్వారా కూడా ఒకటి నోట్ ప్రపోజల్ పెట్టాము.
సార్ రీస్టోర్ చేయడానికి దాన్ని కట్టేది స్టార్ట్ చేస్తే ఎన్ని రోజులు పడుతుంది సార్ ట్యాంక్ రిపేర్ చేయడానికి?
హార్డ్లీ 3 మంత్స్ పడుతుంది.
3 నెలలు అయిపోతుందా సార్?
కంటిన్యూస్గా చేస్తే 3 మంత్స్.
3 నెలలు అయిపోయే పనికి కోటిన్నర డబ్బులు వృధా చేసుకుని ఎక్కడ పోతుంది అధ్యక్ష ఇది?
అంటే మనకు స్పెషల్ గ్రాంట్ రావాలి కదా సార్. స్పెషల్ గ్రాంట్ వచ్చిన తర్వాతనే అది చేయగలం. ఇప్పుడు పర్మనెంట్ టెంపరీ మెయింటెనెన్స్ పర్పస్ ఇది పెట్టిండేది యాక్చువల్లీ.
ఆ స్పెషల్ గ్రాంట్ గురించే మా అధ్యక్షుల వారిని, మా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను సార్ నేను.
ఓకే.
మీరు అనుకుంటే రావు కదా అవి. మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడి మా చైర్మన్ గారు కౌన్సిల్ తరఫున ప్రతిపాదన పంపిస్తే ఆ రోజు వస్తాయి ఫండ్స్. అవి ఎప్పుడు పంపిస్తామని అడుగుతున్నాను అధ్యక్ష.